Hi friends, Shree Lavanya Pickles స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము మా మాకు కావాల్సిన పదార్థాలు బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాము. మరి చూడండి ఏమేమి తెచ్చుకున్నామో. ఇది నాన్ వెజిటేరియన్ మెటీరియల్, ఇది మొత్తం నాన్ వెజిటేరియన్. ధనియాలు, ఇగో ధనియాలు చూసారా, ఎక్కువగా మోతాదులో తెచ్చుకున్నాం. కసూరి మేతి, జీలకర్ర, యాలకులు, తోక మిరియాలు అంటారు వీటిని. చూడండి, మనం మిరియాల కంటే ఎక్కువ ఖరీదు, చాలా ఖరీదు తెలుసా తోక మిరియాలు. నేనేమో అనుకున్నా కానీ మరి వీటిని బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకోవటం జరిగింది. ఇదిగో జాజికాయ, ఎందుకు అట్లా దూరం కనపడతలేదు, ఎందుకు అట్లా పెడుతున్నావు చిన్న? ఇట్లా చూపి. జాజికాయ ఇవి చాలా ఇంపార్టెంట్ మనకి. ఇదిగో అసలైంది రాణిలో రాజు అంటే ఇది మెయిన్ అనమాట ఇంగ్రీడియంట్. మన నాన్ వెజ్ పికిల్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇది. చూడండి, దాల్చిన చెక్క. ఇదిగో జాజికాయ చూపించా కదా, ఏ ఇదిగో జాజికాయ, ఇదిగో జాజి పువ్వు, ఇది జాజి పువ్వు అనమాట. జాజికాయ జాపత్రి అంటారు చూడు, అది జాజి పువ్వు. ఇది ఎంత కాస్ట్లీ అసలు నేను అనుకోలేదు ఎంత కాస్ట్లీ ఉందో అది, కానీ మంచి స్మెల్ ఉంది. అది నేను అనుకోలేదు అంత మంచి స్మెల్ ఉంటుందని. ఇది చూడండి మిరియాలు చూసారా ఎంత ఫ్రెష్ అన్నీ అక్కడ వెళ్ళి తెచ్చుకోవటం జరిగింది మాకు. తీయమ్మ ఇది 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 చూడండి ఇలాచి, దూరం ఇలాచి, నల్ల ఇలాచి. ఇది ఇది చాలా కాస్ట్లీ, టేస్ట్ కూడా ఉంటుంది. ఇది వేసి వేయటం వల్ల మంచి స్మెల్ ఉంటుంది అన్నమాట. ఇగో ఇంకొక ఇంగ్రీడియంట్ మెయిన్, ఇగో చూడండి లవంగాయలు. లవంగాయలు లేనిదే అసలు మనకి ఏది జరగదు. లవంగాయల వల్ల మనకు అన్ని లాభాలు ఉన్నాయి. మనం లంగ లవంగాయలు చాలా అన్నిటికీ ప్రాధాన్యత ఇస్తుంది. దాల్చిన చెక్క కానీ లవంగాలు కానీ మనము చూసారా ఇంత ఫ్రెష్ అన్నీ తెచ్చుకోవటం జరిగింది నేను. ఇది చూడండి స్టార్ ఫ్లవర్. స్టార్ ఫ్లవర్ కూడా ముఖ్యమైన స్మెల్, మంచి అరోమా ఇస్తుంది. దీన్ని కూడా చాలా బాగుంటుంది అనమాట.
ఇంకొక ఇంగ్రీడియంట్ చూసారా, ఇది సాజీరా. సాజీరా లేనిదే మనకి ఏది పని కాదనుకో, బిర్యానీలోకి ఎక్కువ వేస్తాం. దీంట్లో కూడా మసాలాలలో మసాలా పొడిలో సాజీరా లేనిదే కుదరనే కుదరదు. చూస్తారు కదా. ఇంకోటి నా సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పండి, ఏంటో చెప్పండి. ఇది దీని పేరు. ఇది మాత్రం ఓన్లీ నాన్ వెజిటేరియన్లోకే వేస్తాను. మటన్ పికిల్లోకి, చి చికెన్లో కాదు, ఫిష్లోకి, ప్రాన్స్లోకి, మరి నాటుకోడిలోకి వాడతాం అన్నమాట ఇది ఎక్కువ. ఇది చూడండి, ఇది లేనిదే అసలు మనకి పనే కుదరదు అనుకో. అన్నిటికీ అన్నిటికీ అన్నీ కావాలి. చూడండి, అన్నీ ఫ్రెష్గా వెళ్ళి నేను బేగం బజార్ వెళ్ళి తెచ్చుకోవటం జరిగింది. మేము ఈరోజు చూస్తారా, మరి ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఫ్రెష్, ఇంత మరి కాస్ట్లీ అయినా సరే ఈ ఈ ఈ అన్నిటికీ ఎంత అయింది, ఆరు వేలు అయింది ఇన్నిటికి. చూసారు కదా, ఆరు వేలు మొత్తం ఈ సామగ్రికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ ఏంటంటే ధనియాలు, ఇగో చూడండి, చెక్క, మరి జీలకర్ర, లవంగాయలు, ఇలాచి, మిరియాలు అండ్ స్టార్ ఫ్లవర్ అండ్ జాజి పువ్వు, జాజికాయ, నల్ల ఎలాచి. చూసారు కదా, నల్ల ఎలాచి కంపల్సరీ వేయాలి, మంచి స్మెల్ ఉంటుంది. ఆకు కూడా బిర్యానీ ఆకు తక్కువ ఒకటి రెండు వేస్తాం అంతే. కానీ
ఇంత రేటు పెట్టి వేయడం అవసరమా మేడం?
ఇంత రేటు పెట్టి అవసరం అంటే మన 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 దగ్గర తీసుకునే వాళ్ళకి మంచి మంచి
అంటే కరెక్టే, అంటే మం మంచి రేటు పెట్టి పెడుతున్నారు కానీ జనాలు చూసేదానికి రేట్లు ఎక్కువ అంటున్నారు.
పర్వాలేదు, వాళ్ళు తీసుకున్న వాళ్ళు తీసుకుంటారు. కాకపోతే వాళ్ళకి రేట్స్ తెలుసు, ఇవన్నిటికీ విలువ తెలుసు, రేట్స్ తెలుసు కాబట్టే నేను వీటిని తీసుకురాగలిగాను. కానీ వాటిల్లో ఇవి వేయటం వల్ల చాలా బాగుంటుంది. దా నాన్ వెజెస్లో మనము ప్రతి దాంట్లో కూడా నిమ్మకాయ రసము యూజ్ చేస్తాం. ఇది లేనిదే, నిమ్మకాయ లేనిదే కుదరనే కుదరదు. ఇవన్నీ వేసినా కానీ నిమ్మకాయ పులుసు పోయాల్సిందే కంపల్సరిగా. చూసారా మీరు, మనము ఇవన్నీ ఇంత రేట్లు పెట్టి తేవటం అవసరమా అని నువ్వు అంటున్నావు, కానీ ఇవన్నీ వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. పికిల్ కూడా చాలా రోజులు పాడవ్వదు. మనము ఫోర్ త్రీ ఫోర్ మంత్స్ వరకు పాడవదు, కానీ వన్ ఇయర్ వరకు కూడా పాడు కాదు.
కరెక్టే మేడం, నువ్వేం రుసులు గిసులు అంటున్నావు, బాగానే ఉంది. జనాలు తీసుకున్న వాళ్ళు ఎంత రేటా ఇంత రేటా రేట్లు ఎక్కువ ఉన్నాయంటున్నారు. మనమేం మంచిగా వాడుతున్నాం, అవి చూడడం లేదు కదా.
వాళ్ళు అనుకుంటారు చిన్న వాళ్ళు, మనం అనుకునే దానికి మనం ఏం చేయలేము. మనం ఏం మెటీరియల్ వాడుతున్నాం, జనానికి మనం మంచి ఆరోగ్యంగా ఉండే ఇస్తున్నామా లేవా అనే చూసుకోవాలి. ఆరోగ్యమే మహాభాగ్యం. ఎందుకనంటే ప్రతి ఒక్కటి ధనియాలు చూసినావా, ధనియాలు వేస్తే ఎంత ఆరోగ్యం ఉంటుందో తెలుసా. ఈ జీలకర్ర చూసావా, జీలకర్రలు అయితే మనము ఏ కూరలోనైనా జీలకర్ర పోపులో వేస్తాం. ఎందుకు వేస్తాం అనుకున్నాం? పోపు కంపల్సరీ. మెంతులు వేయమ్మా, మెంతులు పెట్టలేదు ఇక్కడ.
మెంతులు తీసుకురా. మెంతులు కూడా చాలా ఇవన్నీకి మనకి ఇవన్నీ వేసి చేసినందువల్ల అవి టేస్ట్ మారదు, మరి రుచి మారదు. ఎంత రుచికరంగా ఉంటుంది అంటే అంత రుచికరంగా ఉంటుంది. మీరు ఎవరైనా తినేవాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చేసుకోగలిగితే చేసుకోండి. ఇన్ని సామగ్రికత వేయాలి అట్లలో నాన్ వెజ్లో మరి కంపల్సరీ. మరి మనం ఇంత అంత అనుకుంటే మనం ఏం తినలేము. మనము తినే వస్తువు కానీ తినేదాన్ని కానీ మనము ఎంత ఇటు ఇచ్చేసి బాటిల్ ఇచ్చేసామా,
డబ్బాలో పోసిన.
డబ్బాలో పోసేసిన. ఓకే, ఇగో మెంతులు. మెంతులు లేనిదే పికిల్సే కాదు, మనము వెజిటేరియన్ కానీ నాన్ వెజిటేరియన్ కానీ మెంతులు కంపల్సరీ వేయాలి. చూడండి మెంతులు ఎంత, ఇవన్నిటి ఆరోగ్యానికి మంచిదే. మెంతులు కానీ ధనియాలు కానీ జీలకర్ర కానీ పట్ట కానీ లవంగాలు కానీ ఇలాచి కానీ ఎంత ఆరోగ్యం అంటే అంత ఆరోగ్యం మనిషికి.
చేదు కదా మేడం మెంతులు.
మెంతులు చేదైనా మనం మనం చేదులు చేదున్నా కానీ ఇది వాడటం వల్ల మనకు ఆరోగ్యం ఎంత మంచిగా ఉంటుందో తెలుసా. మీరు పెరుగులో వేసుకొని తలగబెట్టుకుంటే సుండ్రు వెళ్ళిపోతుంది, అర్థమైందా? మీరు మెంతులు నానేసుకొని
అట్లా చెప్పి వీళ్ళు పచ్చళ్ళు పెట్టుకున్నాం మేడం, తల మీద సుండి వెళ్ళిపోతుందని.
పచ్చళ్ళు ఎక్కడ పెట్టుకుంటారు వాళ్ళు, అట్లా పెట్టుకుంటారు, అలా పెట్టుకోరులే, అంత తెలివి తక్కువలేం కాదు మన ప్రజలు కానీ మన పిల్లలు కానీ ఎవరు కానీ.
అంటే మెంతులు పచ్చళ్ళల్లో పడతా ఉన్నాయి కదా.
మళ్ళీ ఇంకొకటి వచ్చి మెంతులు కొంచెము మెంతులు ఒక దాల్చిన చెక్క, ఒక లవంగా, ఒక రెండు ఇలాచి వేసి మరగబెట్టుకొని టీ లాగా తాగితే, జీలకర్ర టీ లాగా తాగితే మనకు షుగరు బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి. నేను మనము ఈ వంటింటి వంటిల్లే వైద్యశాల అన్నట్టు ఉండదు. వెనక వాళ్ళందరూ వెల్లుల్లిపాయలు మరి ధనియాలు మరి జీలకర్ర ఈ మెంతులతోనే మనకి ఆరోగ్యాన్ని బాగు చేసేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు ప్రతి దాంట్లో మనం ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి అంత రుచిగా ఉంటుంది. మీరే మనమేమి బాధపడద్దు వచ్చినా మనం ఇంత ఖరీదు అని. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మనం సేలు మంచిగా ఉండాలి, మన పచ్చళ్ళు Shree Lavanya Pickles అనేది టేస్టీ టేస్టీగా ఉండాలని చేస్తున్నాం. దానివల్ల మనకి కొంచెం లాభం వచ్చినా కానీ మన హోమ్కి యూజ్ చేయడం కోసమే పెడుతున్నాము. మనకి ఏం బాధ లేదు, నేనైతే బాధపడతలేదు. మనందరి అందరికీ మన వాళ్ళందరికీ టేస్టీగా రుచిగా పచ్చళ్ళు అందించాలని నా కోరిక, నా ఆశ, ఆకాంక్ష. మీరందరూ నాకు సపోర్ట్ చేసి చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నా. మీరు మా ఇంకొక విషయం ఏంటంటే బోటీ పికిల్ ఆర్డర్ వచ్చింది, ఇద్దరే చేశారు. ఇంకెవరైనా ఇద్దరు చేస్తే బాగుంటుంది. మటను బోటీ ఈ రెండుకి ఆర్డర్ ఉంది, ఇప్పుడు రేపు చేయాలి ఇవి. అందుకోసం ఇవన్నీ తెచ్చుకున్నాం వెళ్ళి. నాకు కావాల్సినన్ని ఇక్కడికి వచ్చి తీసుకురావడం జరిగింది బేగం బజార్కి వచ్చి. సరే, రేపు నాన్ వెజ్ పికిల్స్తో మీ ముందు ఉంటాను. చూడండి గాయస్, మరి అందరూ నాకు అమ్మకి లావణ్యమ్మకి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. మీరు సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మరి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. బాగుందా బాగలేదా అని కూడా పెట్టండి. మీరు ఎవరు తీసుకోలే తీసుకోపోవచ్చు, మనం చేసే విధానాలు కూడా చూస్తూ ఉంటారు కదా, మీరు కూడా చేసుకోవచ్చు. దానివల్ల నేనేమంటున్నానంటే నాకు వీలైనంత వరకు మీకు సపోర్ట్ చేయమని కోరుతున్నాను. మరి
మీరు సపోర్ట్ చేస్తే మాకు అంత ఇంత మేలు చేసిన వాళ్ళు అవుతారు.
మీరు మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు మా హోమ్కి కానీ నాకు నాకైతే కాదు, హోమ్కి హోమ్కి ఎంతో.
ఎంతో ఎంతోమంది వీడియోలు చూస్తూ అంటారు.
ఈ ఈ వీడియో చూసి ఇగ్నోర్ చేయకండి ప్లీజ్ గాయస్, ఫుల్గా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.
అట్లా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎస్, అలా
మీరు చేసే ఆ చిన్న సహాయం మాకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు.
గుడ్, thank you చిన్న కోఆపరేట్ చేస్తున్నందుకు. ఈ అంటే మనం ఒక్కొక్కసారి మనం మాట్లాడడం కూడా అన్ని మిస్ అవుతూ ఉంటాం. ఓకే చిన్న, thank you very much. ఇలా.